సంగారెడ్డి మండల పరిధిలో ఉన్న కింగ్స్ ఫ్యామిలీ దాబా, దాంతోపాటు ఈ సంగారెడ్డి పట్టణం ఉన్నది కూడా కింగ్స్ దాబా, దాంతోపాటు కింగ్స్ బేకరీలో పనిచేస్తున్న, కింగ్స్ కోర్టులో కూడా పనిచేస్తున్న దాదాపు కార్మికులు మొత్తం మూడు వందల యాభై మంది కార్మికులు ఉంటారు. కార్మికులకు ఇప్పటి వరకు కూడా ఆ కింగ్స్ యాజమాన్యం ఇప్పటి వరకు కూడా కనీస వేతనాలు అమలు చేయట్లేదు. ఎందుకంటే బీహార్ నుంచి వేరే వేరే బీహార్ నుంచి జార్ఖండ్ నుంచి తెచ్చి రాష్ట్ర రాష్ట్రాల నుంచి కార్మికులను తెచ్చుకొని వాళ్ళ శ్రమదోపిడికి ఈరోజు గురయ్యే పరిస్థితి ఉంది. అందుకే మేము ఏం చెప్తున్నామంటే వాళ్ళ కనీస వేతనాలు లేవు, ఈఎస్ఐ పిఎఫ్ లేదు. ఇరవై నుంచి ముప్పై మంది మొత్తం వర్కర్లను అందరినీ ఒకటే రూమ్లో పెట్టి బంధించే పరిస్థితి ఈరోజు కింగ్స్ రెస్టారెంట్ యాజమాన్యం చేస్తూ ఉంది. దానికి వాళ్ళ కార్మికుల కనీస వేతనాలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలని ఈరోజు స్థానిక డీసీఎల్ డీసీఎల్ గారికి మేము డిప్యూటీ డిప్యూటీ కమిషనర్ లేబర్ గారికి ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో లెటర్ ఇవ్వడం కొంత మా దగ్గరకు వచ్చారు. కాబట్టి ఎక్కడికైనా ఎక్కడికైనా కార్మికులు వస్తూ ఉన్నారు, వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి మాత్రం ఉంది. గ్యారంటీ మేనేజ్మెంట్ కింగ్స్ యాజమాన్యం కూడా కనీస వేతనాలు పెంచకపోతే కార్మికులందరూ తీసుకొచ్చి ఈరోజు మేము గ్యారంటీ సమ్మె చేయాలని అను- అనుకోవడం జరిగింది. కార్మికులందరూ మాతో మాతో టచ్లో ఉన్నారు. కాబట్టి దయచేసి క- కింగ్స్ యాజమాన్యం మొండి వివరించొద్దు. కార్మికుల మినిమం వేజ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి. ఆ ఏమన్నా ఏ- ఏమన్నా ట్రీట్మెంట్ అయితే ఈరోజు మాత్రము వాళ్ళందరూ గవర్నమెంట్ హాస్పిటల్ రిఫర్ చేసే పరిస్థితి మాత్రం, ప్రైవేట్ హాస్పిటల్ ఎవరు చూపించే పరిస్థితి మాత్రం ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా తలుచుకొని కింగ్స్ యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు పెట్టాలి, డీసీఎల్ అధికారులు స్పందించాలి, అక్కడ పోయి ఎంక్వైరీ చేయాలి. కాబట్టి మినిమం వేజ్ ఎంత ఇస్తున్నారు, ఎంత ఎంత చేస్తున్నారు, ఈఎస్ఐ ఏంది, పిఎఫ్ ఏంది, వాళ్ళందరితో కూడా మాట్లాడే పరిస్థితి మాత్రం చేయాలని కూడా సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితి స్పందించకపోతే స్పందించకపోతే పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.